వాక్యం ప్రకటించడం సహాయమా? అపోస్తుల కార్యం 16 అధ్యాయం 9వ వచనం. అప్పుడు మాసిదోనియా దేశస్థుడు ఒకడు నిలిచి, నీవు మాసిదోనియాకు వచ్చి మాకు సహాయము చేయమని తనను వేడుకొనుచున్నట్టు రాత్రి వేళ పౌలునకు దర్శనము కలిగెను. సహాయం చేయమని ఒక దర్శనం కలిగిందంట. మాసిదోనియా దేశస్థుడు ఒకడు నిలిచి, పౌలు మాకు సహాయం చేయి అని దర్శనం వచ్చిందంట. అప్పుడు పౌలు గారు ఏం చేశారు? అతనికి ఆ దర్శనం కలిగినప్పుడు వారికి సువార్త ప్రకటించుటకు దేవుడు మమ్మను పిలిచి ఉన్నాడని మేము నిశ్చయించుకుని వెంటనే మాసిదోనియాకు బయలుదేరుటకు యత్నం చేసితిమి. అక్కడ ఆయన సహాయం అడుగుతుంటే వాక్యం ప్రకటించడానికి దేవుడు మమ్మల్ని పిలిచాడు అంటే వాక్యం ప్రకటించడమే పేదలకు సహాయం చేయడం. వాక్యం ప్రకటించడం సహాయం అని ఎవరైనా అనుకుంటారా? ఆర్థిక సంబంధమైన అవసరాలు తీరిస్తే సరిపోతుంది అనుకుంటున్నారు. దానికంటే ప్రాముఖ్యమైనది, అత్యంత కీలకమైనది ఏంటి? వాక్యం ప్రకటించడం సహాయం.